ఎప్పుడో ఒకసారి తాగడం తప్పేమిటి? ఆడవాళ్ళు కూడా తాగుతున్నారు, అది ఫ్యాషన్, కల్చర్ అని స్పీచ్ ఇచ్చారు. ఇప్పుడు చెప్పండి, నిశ్చితార్థానికి తప్పు తాగి రావడం ఫ్యాషనా? అందరి ముందు ఒళ్ళుపై తెలియకుండా పడిపోవడం కల్చరా? ఇలాంటి వాళ్ళకి నా చెల్లెలు పెళ్లి చేయడం కంటే వాళ్ళకి కొంచెం విషయం ఇచ్చి చంపేయడం నయం. కనీసం చచ్చేలా సుఖపడతారు వాళ్ళు. అమ్మా అక్క అలి ఏ ఆడ దిక్కులేని అలాగా మనుషులు మీరు. వీళ్ళలో ఏ ఒక్కరున్నా ఈ రోజు ఇలా ఉండేవాళ్ళు కాదు. వెళ్ళు, వెళ్ళి.
ఇదేంటమ్మా, మిల్టన్స్ ప్యారడైజ్ లాస్ తెమ్మంటే మహాభారతం తెచ్చావు?
మీరేగా పెద్ద పుస్తకం తెమ్మన్నారు, అక్కడ ఉన్నాటిల్లో ఇదే పెద్ద పుస్తకం.
పెద్ద పుస్తకమా? నువ్వేం చదువుకున్నావు డార్లింగ్? అదేంటి పిడికిలు బిగుస్తున్నావు?
5.
ఐదా?
అవునండి, ప్రతి సంవత్సరం నన్ను పాస్ చేయించి 5వ తరగతికి పంపారు. మళ్ళీ కొత్త టీచర్లు వచ్చి ఈ పిల్ల 3వ తరగతికి కూడా పనికిరాదని వెనక్కి పంపారు. అప్పుడు 3 నుంచి 4కి వచ్చి 4 నుంచి 5కి వచ్చాను.
మరి ఇందాక do you follow me అన్నప్పుడు తలెందుకు ఆడించావు?
మీరు ఆడించారుగా, అందుకని నేను ఆడించాను.
నాయనమ్మా.
నమస్కారం అన్నయ్య గారు.
నమస్కారం అమ్మా.
కాఫీ తీసుకోండి.
మంచిదా.
మంది ఊరు?
పువ్వులాపాలెండి.
అందుకే పద్ధతి పాడు లేకుండా ఇలా వచ్చారు.
పద్ధత ఏంటమ్మా మీరు అనేది?
అవునండి, ఓ పెళ్ళైన ప్రెసిడెంట్ ఇంటికి వచ్చేటప్పుడు ఆయనకు ఓ పెళ్ళ ఉంటుంది. ఆ ఆడకూతురింటికి వట్టి చేతులతో వెళ్లడం పద్ధతి కాదు. ఓ పువ్వులో, ఓ కాయలో, ఓ పళ్ళో, గుడ్డో, గూసో తీసుకెళ్లాలని కూడా తెలియదంటే పువ్వుల పాలెం కాకపోతే మరేమవుద్ది?
బావా, ప్రెసిడెంట్ గారికి పెళ్లి ఎప్పుడయింది?
అయ్యో రామా, అది కూడా తెలీదా? అంతేలే, పువ్వుల పాలెం.
ఆడికి తెలియదులే అమ్మా, నాకు తెలుసు. ప్రెసిడెంట్ గారు పెళ్లికి రమ్మని కూడా పిలిచారు. ఆ టైంలో నా కడుపులో పాములు పడి రాలేకపోయాను. ఒక్క నిమిషం టైం ఉండే.
అరే ఏమైపోయారు? పువ్వుల పాలెం పారిపోయి ఉంటారు.
నువ్వు చావాలో బతకాలో తెలియని పరిస్థితిలో ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళని తప్పులు వెతికారు. ఇవాళ నువ్వు కంపెనీకి జనరల్ మేనేజర్ కాబట్టి వాళ్ళ జీవితాలు బాగు చేయమని నీ వెంట పడుతున్నారు. నువ్వు మర్డర్ చేసినా పర్వాలేదు, కాంటెస్సా కారులో తిరిగితే అన్నీ మర్చిపోతారు. ఇక్కడ మనం ఎంత
డ్రెస్ బాగుంది, ఎక్కడ కుట్టించారు?
టైలర్ షాప్ లో.
అందరూ అక్కడే కుట్టిస్తారు. నీ వయసు ఎంత?
అవన్నీ ఇక్కడ చెప్పకూడదు సార్.
ఓహో, ఇంటి అడ్రస్ అక్కడికి వచ్చి కనుక్కుంటాను. అంత నోరు తెరవక ఫ్లైట్లు దూరిపోతాయి.
ఏంటి ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు మీరు నన్ను కొంచెం ఎత్తుకోవాలండి.
ఇప్పుడు నేను నిన్ను ఎత్తుకోవాలి.
కరెక్ట్ అండి, ఎంత కరెక్ట్ గా చెప్పారండి. ఏమండి, మీరు నన్ను ఒకసారి ఎత్తుకుంటే మిమ్మల్ని ముట్టుకోకుండా మీ భుజం ఎక్కి నేను గంట కొట్టేస్తాను. ఓకే?
నువ్వు ఎక్కుతావు, నువ్వు కొడతావు, మరి నా పరిస్థితి ఏంటి?
ఏంటండి ఏంటి అసలు ఏంటండి?
ఏంటండి ఏంటి ఏంటండి ఏంటి ఏంటి నువ్వు అసలు ఇప్పుడు ఎవరిని చూస్తే
అది నేను చెప్తే చూస్తే తప్పే ఉందండి. మీరు ఎత్తుకుంటారు, నేను గంట కొడతాను, అంతే కదండి. భలే వారండి, మిమ్మల్ని ఏమో అనుకున్నాను. ఎత్తుకోండి. ఇటు కృష్ణ కృష్ణ కృష్ణ.
అదేంటి రాజా అప్పుడు భోంచేసేసాడా?
లేదు, వాళ్ళ అన్నయ్య ఏదో పని చెప్తూ బయటికి వెళ్లారు, వచ్చాక తింటానన్నారు.
మరి నువ్వు చేసేస్తున్నావేంటి?
ఏ, నాకు ఆకలేసింది తింటున్నాను తప్ప? అయినా భర్త తిన్నాక భార్య తినాలనే సిద్ధాంతం పాత రోజుల్లోదక్క. నువ్వు కూర్చో, కలిసి భోంచేద్దాం.
వద్దులేమా, నేను తర్వాత భోంచేస్తాను. ఈ ఇంటికి నువ్వంటే కొద్దాను గాని నీ పాత.
నువ్వు ఆ కార్ డ్రైవర్ కూతురువా, ఓనర్ కూతురువా?
ఆ కార్ నాదేనండి.
అయితే ఓకే, పర్సులో డబ్బులు ఉంటాయి, తీ తీ. టిప్పుకు ఓకే, బిల్లు పరిస్థితి ఏంటి?
నా దగ్గర ఇవే ఉన్నాయండి.
డబ్బులు లేకుండా కాలేజ్ కిందకి వస్తారమ్మా?
నాకేది కావాలన్నా మా డాడీ కొనిపెడతారండి.
ఆహా, మరి బిల్లు ఎవరు కడతాడండి?
హలో.
మీరా, అంటే ఇద్దరం ఒకే రూమ్ లో పడుకోవాలని నా ఉద్దేశం కాదు. మీరా, మీరా, మావయ్య నైట్ డ్యూటీగా, నేను ఆ రూమ్ లో పడుకుంటాను.
రే అప్పారా, నువ్వు ఎన్నన్నా చెప్పరా, ఈ నైట్ డ్యూటీలు చేయడం నా వల్ల కావట్లేదురా. ఆహా, ఏంటి రక్తం పిండేస్తుంది డిపార్ట్మెంట్. ఏంటి ఎంత ఇబ్బంది పడుతున్నానో తెలుసా నీకు?
సరే, మేడ మీద పడుకుంటాను.